వారాహి సిల్క్స్ మన నెల్లూరులో సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున గొప్ప ప్రారంభం.
నమస్కారం. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ముందుగా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. సంపూర్ణ పూజా విధానం ఎలా చేసుకోవాలో మనకి తెలియజేయడానికి, దిశానిర్దేశం చూపించడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ దేవులపల్లి బాలచంద్ర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనము మొదటి రోజు భాగంగా కొంచెం ఎక్కువసేపు పూజా విధానానికి సమయం పడుతుంది. ఎందుకంటే మనకు ఆవాహనం, ఆసనం, అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం ఇవన్నీ కూడా ఉంటాయి. మొదటి రోజున మనం కలశ స్థాపన అని అంటాం. ఇవాళ రేపు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలి అని అంటే ఒక కంప్యూటర్ కొంటే ఇన్స్టాలేషన్ చేసుకోవడం ఎలాగో అలా ఉంటుంది. మొదటి రోజున ఎలా సంకల్పం చెప్పుకోవాలి, గణపతి పూజ ఎలా చేసుకోవాలి, అలాగే తర్వాతకి అమ్మవారి యొక్క అవతారాల్లో భాగంగా మొదటి రోజు రాజరాజేశ్వరి అవతారాల్లో భాగంగా నవదుర్గ అగ్నిపురాణం ప్రకారంగా నవదుర్గల్లో భాగంగా ఏ ఏ దేవీ పూజ ఆరాధన చేసుకోవాలి, మరుసటి రోజు నుంచి మనం ఏ అష్టోత్తరాలు చేసుకోవాలనే విషయాన్ని మనం కొనసాగింపుగా చెప్పుకుందాము. అలా మొట్టమొదలు పూజా విధానం మనం ఇప్పుడు ప్రారంభిద్దామండి. మొట్టమొదలు మీ దగ్గరున్న ఆచమనం పాత్రలో నీళ్లు ఎడమ చేతితోని కుడి చేతిలోకి వేసుకొని రెండు చేతులు తుడుచుకొని కళ్ళు తుడుచుకోండి. ఎందుకంటే మనం ఇప్పటివరకు ఎన్నో చూసుంటాం కాబట్టి నేత్ర ఆచమనం. ఓం నేత్రాచమన్యం. దీపారాధన చేయండి అమ్మా. కొంచెం నూనె అద్దుకోండి దీపానికి, అగరబత్తికి కొంచెం నూనె అద్దుకోండి ఇటీవల. ఓం నేత్రాచమన్యం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం దీపాన్ని వెలిగించండి అమ్మా. ఓం భోదీపదేవి రూపాస్త్వాం కర్మ సాక్షిం విజ్ఞకృత యావత్ పూజాం కరిష్యామి తావత్ సస్సుస్థిరో భవః. దీపారాధన ముహూర్త శుభముహూర్తోస్తు. దీపాలకి పసుపు కుంకుమ పెట్టండి అమ్మా. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం లక్ష్మీపదే దేంగ్రేగం స్మరామి. ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థోధనుద్ధరః తత్ర శ్రీ విజయోర్భూతే ధ్రువాదిర్మతిర్మమాం అనన్యాసింతయంతో మాం ఏతవశివజనార్దనః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖశ్చేకదంతస్య కపిలో గజకర్ణకః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజానన వక్రతుండశూర్పకర్ణ హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యప్పటే పృణుయాదపే విద్యారంభివాహే చ ప్రదేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్తన జాయతే. అక్షతలు తీసుకోండమ్మా.
కలశం దగ్గర మూడు సార్లు అక్షతలు వేయండి. ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, శుచీ పురందరాభ్యాం నమః, అరుంధతీ వశిష్టాభ్యాం నమః, రుక్మిణీ పాండురంగాభ్యాం నమః, మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభ ముహూర్తోస్తో. ఆచమ్య ప్రాణానాయమ్య అక్షతలను కూడా పక్కా పెట్టేసేయండి. ఆచమ్యాహ మొదటిసారి నీళ్లు తీసుకొని చేతిలో ఉన్న నీళ్లు కప్పులోకి వదిలేసేయండి. తర్వాతకి మూడు సార్లు ఆచమనం చేయండి. కేశవాయ స్వాహ కేశవాయ నమః, నారాయణాయ స్వాహ నారాయణాయ నమః, మాధవాయ స్వాహ మాధవాయ నమః, గోవిందాయ నమః. పునఃస్థో ప్రక్షాళ్య. ఒక నిమిషం అండి. అందరూ కూడా ఆచమనం చేసేటప్పుడు ఈ ఇలా ఉన్నటువంటి చేతిలో ఉన్నటువంటి ఈ యొక్క మధ్య వేలుకి చూపుడు వేలుకి మధ్యలో బొటన వేలు పెడితే ఇది గోకర్ణ ముద్ర అంటారండి. ఇలా మనం చేతిలో ఒక్క మినప గింజ వేస్తే నానిందనుకోండి, ఎంతవరకు ఉంటుందో అంతవరకు నీళ్లు వేసి మన పెదం దగ్గరికి తీసుకెళ్ళి చప్పుడు చేయకుండా తాగేసేయాలి. ఎందుకు మనం ఆచమనం చేస్తాము అని అంటే ఎటువంటి నోట్లో ఉన్న దానికి ఆ నీళ్లు వెళ్ళవు, నాలుక ముంచి అలాగే గొంతులోకి మూడు సార్లు వెళ్తాయి. దానివల్ల ఈ ట్రంక్ అంతా కూడా శుద్ధం అవుతుంది. దాని వలన మనం వాక్శుద్ధిగా మనం పూజ చేస్తాము అనేటువంటిది దాని యొక్క ఉద్దేశం. కాబట్టి అలా ఇప్పుడు ఆచమనం చేయండి. ఆచమ్య ప్రాణానాయమ్య కేశవాయ స్వాహ, కేశవాయ నమః, నారాయణాయ స్వాహ, నారాయణాయ నమః, మాధవాయ స్వాహ, మాధవాయ నమః, గోవిందాయ నమః. నాలుగోసారి నీళ్లు వదిలేయాలి. గోవిందాయ నమః, త్రివిక్రమాయ నమః, మధుసూదనాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, అధోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరియే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అందరూ కూడా ఆచమనం చేసిన తర్వాతకి ఇప్పుడు మనం చేసేటువంటిది సంకల్పము అంటారండి. అంటే మనం ఇక్కడ నుండి ప్రారంభమై పలానా చోటికి వెళ్ళాలి అని అంటే మన యొక్క సంకల్పం ఏమిటి అనేటువంటిది ప్రాపర్గా ఉండాలి. ఇక్కడ నుండి ప్రారంభమై పలానా చోటికి వెళ్ళి పలానా బస్ ఎక్కి పలానా స్థానానికి చేరాలనుకుని మనం బయలుదేరుతాం కదా, అలా ఈ యొక్క సంకల్పం కూడా మనం ఏ ఉద్దేశంతో చేస్తున్నాము అనేటువంటిది స్పష్టంగా భగవంతుడి దగ్గర చెప్పాలి. అందుకు ప్రారంభం అన్నమాట. అక్షతలు తీసుకొని వాసన చూసి వెనక్కి విసిరేసుకోండి.
వివాహమైన వాళ్ళందరూ కూడా మీ భార్య ఉంటే భార్య ఎడమ భుజం నుంచి వెనక్కి విసిరేయండి. మామూలుగానైతే ఆడవాళ్ళందరూ కూడా వాసన చూసి వెనక్కి ఇలా ఎడమ భుజం నుంచి వెనక్కి విసిరేయండి. ఉత్తిష్టంతో భూత పిశాచ ఏతే భూమిభారక ఏతేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారవే ఓం భూం భూ స్వం హోం జనోతం దత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్వరోం మమ ఉపాత్ దుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర
శ్రీపరమేశ్వరముద్దిశ్య శ్రీపరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్యప్రదేశే కృష్ణాగోదావర్యోః మధ్యదేశే
ప్రీత్యర్థం ప్రవర్తమానన్య శ్వేతవరార్ధల్పే కలియుగే ప్రథమపాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య మహేశ్వర కృష్ణా గోదావర్యోర్మధ్యప్రదేశే సమస్త బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రన్ ప్రభావతి శ్రీ విశ్వావసో నామ సంవత్సరే పాడ్యమ్యాం శుక్లపక్షే ఉత్తరా ఫల్గునీ నక్షత్రే శుక్లయోగే కింస్తుప్నకరణే భవకరణే సోమవాసరే సోమవాసరే ఆశ్వీజమాసే ఇతి శరదృతౌ విశ్వావసో నామ సంవత్సరే శుభాయనే శుభఋతౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ.
శుభయోగే.
అమ్మా, మేము ఇక్కడ చెప్పేటప్పుడు ఈరోజు ఉన్నటువంటి తిథి, వార, నక్షత్ర, యోగ కరణాల్ని చెప్పాము. మీరు ప్రతిరోజు కూడా అవి తెలియని పక్షంలో శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అనుకొని మీ యొక్క గోత్రము పేర్లు చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వారందరి గోత్రం పేర్లు చెప్తాము. అలాగే మీరు మీ గోత్రము మీ ఇంటి పేరు చెప్పుకోండి. శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య గోత్రం దాత గోత్రోద్భవస్య యజమానస్య నామధేయస్య
దాతగోత్రం ముల్లే శ్రవణ్ కుమార్ కీర్తన,
ముల్లే కీర్తి శ్రవణ్ కుమార్ యజమానస్యాః ముల్లే కీర్తి శ్రవణ్ కుమార్ నామధేయస్య యజమానస్యాః సుపుత్రకస్య నామధేయస్య
ముల్లే శ్రీజన్ సాయి,
ముల్లే జన్సాయి నామధేయస్య యజమానస్యాః ద్వితీయ సుపుత్రకస్య నామధేయస్య హారికానాంనీం యజమానస్యాః సహకుటుంబం యజమానస్యాః సరస్వతీనాంనీం.
ముల్లే హారిక, సరస్వతి.
ఎవరైనా సరే ఇంటి యజమాని ఒకరే ఉంటే వారి పేరు యజమానస్యాః అని ఆఖరిలో చెప్పండి. యజమానస్యాః సహకుటుంబం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య గోత్రం
సానుకుల గోత్రం.
సానుకుల గోత్రోద్భవస్య యజమానస్య నామధేయస్య ఇంటి పేరు నిచ్చెనమెట్ల రాధా నామధేయస్యాః సుపుత్రకస్య నామధేయస్యాం సత్సీతల్ వశిష్ఠ నామధేయస్యాం శత్రువిహార్ నామధేయస్యాం యజమానస్యాః సహకుటుంబం.
రాధ. నిచ్చెన మెట్ల. సత్సీతల్ వశిష్ట. సత్రూప్ నిహార్.
అక్షతలు చేత్తో పట్టుకోండి.
చెప్పండి అందరూ కూడా నాతో పాటు ఇప్పుడు ఎలా చెబుతున్నానో అలా చెప్పండి. ఇప్పుడు మనం చెప్పుకునే సంకల్పం ఏదైతే ఉందో అది మొదటి రోజు పూజా విధానంలో భాగంగా చెబుతున్నాం. చెప్పండి. మమ యజమానస్య సహకుటుంబం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత మనోవ్యద నివారణ సిద్ధ్యర్థం జన్మ నక్షత్ర నామ నక్షత్ర వశాత్ సంభావిత దోష పీడిత నివారణ సిద్ధ్యర్థం ఇతి మహాకాళీ మహాసరస్వతి జగదాంబికా దేవత నవరాత్రి ఉత్సవ సందర్భే ప్రథమ దివసే మహా గణాధిప దేవత సహిత రాజరాజేశ్వరి సహిత నవదుర్గా శైలపుత్రి సహిత నవదుర్గా దేవత షోడశ ఉపచార పూజాంచ అహం కరిష్యే.
మమ యజమానస్య సహకుటుంబం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత మనోవ్యత నివారణ సిద్ధ్యర్థం జన్మ నక్షత్ర నామ నక్షత్ర వశాత్ సంభావిత దోష పీడిత నివారణ సిద్ధ్యర్థం ఇతి మహాకాళి మహాసరస్వతి జగదాంబిక దేవత నవరాత్రి ఉత్సవ సందర్భే ప్రథమ దివసే మహా గణాధిప దేవత సహిత రాజరాజేశ్వరి సహిత నవదుర్గ శైలపుత్రి సహిత నవదుర్గ దేవత షోడశ ఉపచార పూజాంచ అహం కరిష్యే.
కొన్ని అక్షతలు మాత్రమే ఇక్కడ అమ్మవారి దగ్గర స్వామివారి దగ్గర వేసి మీ చేతిలో నీళ్లు పోసుకొని ఆ కప్పులోకి వదిలిపెట్టండి. కుడి చేతిలోకి నీళ్లు తీసుకొని ఎడమ చేతితోని కుడి చేతిలోకి నీళ్లు పోసుకొని అక్షతలు నీళ్లు వదిలిపెట్టాలి. భార్యాభర్త ఇద్దరు కూర్చొని చేస్తే భర్త చేతిలో ఉన్న అక్షింతలు నీళ్లు భార్య చేతిలో నుండి ఆ కప్పులోకి పడాలి. సకల ఆవాహిత మంత్రోక్త దేవత షోడశ ఉపచార పూజాహంచ కరిష్యే. ఇలా కలశం చెంబు పెట్టుకోండి అమ్మా, దానికి ఒక కంకణం కట్టుకోండి. దాంట్లో ఒక తమలపాకులు ఏవైనా రెండు వేసుకొని అక్షతలు పసుపు కుంకుమ దాంట్లో వేసుకోండి. వేయండి అమ్మా, పసుపు కుంకుమ వేయండి ఈ కలశంలో. కుంకుమ కొంచెం అంత గంధం కూడా చిటికెడు వేసుకోండి. అక్షతలు వేసుకోండి, ఒక పుష్పం వేసుకోండి. ఈ అరచెయ్యి ఆడవాళ్ళకు ఆజ్ఞాచక్రం, అందుకే ఇలా దీవిస్తారు, ఇలా తిడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా ఎవరిని ఇలా తిట్టకూడదు. ఈ ఆజ్ఞాచక్రాన్ని ఆ యొక్క కలశంపై పెడితే ఆ యొక్క నదీ దేవతలందరూ కూడా ఆవాహన అవుతారు. అలా చెయ్యి దానిపైన పెట్టండి. ఓం
కలశస్య ముఖే రుద్రః కంఠే విష్ణుः సమాశ్రితः మూలే తత్ర స్థితా బ్రహ్మా मध्ये మాతృగణాः స్మృతాः కుక్షోదసాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోధైర్వేదः సామవేదోऽహ్యథర్వణः అగ్నైశ్చ సర్వే కలశాంబుసమాశ్రితాः ఆకలశే యథావతి పవిత్రే పరిశిచ్యతే ఉక్థైర్యజ్ఞేషు వర్ధతే అతిత్రేసో మరోచనారోహన్నభ్రాజసే దిమో आपो वा इदगुं सर्वं विश्वा भूतानि आपः प्राणा वा आपः पशव आपो अन्नमापो मृतमापः सम्राडापो विराडापः स्वराडापच्छन्दागुष्यापो యజోగశ్యావः సత్యమాపः సర్వా దేవతా ఆపో భూర్భువः సువరాప.
మూలే తత్రస్థితో బ్రహ్మ మధ్యే మాతృణా స్మృతః వక్షోసాగరా సర్వే సప్తద్వీపా వసుంధరాః ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అధర్వణః అంగైశ్చ దేవతా సర్వే కలశాంబు సమాశ్రితాః కించే పవిత్రే
ఓం.
చేయి తీసి ఆ నీళ్లపైన తమలపాకుతోని ఓంకారాన్ని రాయండి. ఓం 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 కలశ ఉదకే ఓంకార దేవతాం నిక్షిప్త్యాం దైవం సంప్రోక్ష. ఒక్కసారి దాంట్లో ఉన్నటువంటి నీటిని కలశంపై ఒక్కసారి ఒక చుక్క నీళ్లు చల్లండి. దైవం సంప్రోక్ష, మీ పైన నీళ్లు చల్లుకోండి. ఆత్మానాం సంప్రోక్ష, చుట్టూ ఉన్న అన్ని పదార్థాల పైన చల్లండి. అపవిత్రోపవిత్రాః సర్వావస్థాకృతోపి వా స్మరేత్ పుండరీకాక్షం సభ్యాంతర శుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః.
సర్వావస్థాంగదో వివా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరः శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
ఇప్పుడు మనం వచ్చినటువంటి దేవీ దేవతలందరూ కూడా ఎవరు కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చోలేదండి. మనం ఎలా అంటే వాళ్ళ కుడి చేయి కుడి కాలుతో, కుడి కాలు కుడి చేయితోని, ఎడమ కాలు ఎడమ చేతితో ఇలా తాకి వారిని రమ్మని అంటేనే వస్తారు. మరి వారందరూ కూడా ఇక్కడ బయట బయటనే నిల్చొని ఉన్నారు కాబట్టి మొదలు ఏం చేయాలి? అర్ఘ్యపాద్యములు ఇచ్చి వారిని తీసుకొని వచ్చి మనం ఆవాహన చేయాలి. జనులందరికీ కూడా మనం ఆవ ఆహ్వానం ఇస్తాం, ఇన్విటేషన్ అని. దేవతలందరికీ కూడా ఆవాహనము అని అంటారు. కాబట్టి ఒక్కసారి ఆ నీళ్ళని ఇలా చూపించి పక్కనున్న ప్లేట్లోకి ఆ తమలపాకుతో వదిలేస్తూ ఉండండి. శ్రీమన్మహాగణాధిపతి దేవత గౌరీ గణాధిపతి దేవతాభ్యో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
శ్రీమన్మహాగణాధిపతయే నమః.
పాదయోః పాద్యం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి.
గౌరీ గణాధిపతి దేవతాభ్యో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. అక్షతలు తీసుకోండి, ఈ మండపంలో వేసేసేయండి. అక్షతల్ని వేసేయండి. మీ కుడి చేయి పైకి ఎడమ చేయి కిందికి ఇలా తాకి పట్టుకోండి. అమ్మ ఎవరు కూడా ఈ కలశ స్థాపన చేసుకునేటువంటి తొమ్మిది రోజులు సెక్యూర్డ్గా మళ్ళీ కదిలించకుండా ఉండేట్టుగా మీ మీ ఇళ్లలో మీరు స్థాపన చేసుకొని పెట్టుకోండి. ఇలా కుడి చేయి పైకి ఎడమ చేయి కిందికి ఈ క్లాత్ వరకు తాకి పట్టుకోండి, సరిపోతుంది. ఓం అసునీతే పునరస్మాతో చక్షు ప్రాణమిహినో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరంతమన్మయే ఆనస్వస్తి అమృతం why ప్రాణామృతం అపహ బాణాహ స్థానం ఉపపయే సుముం జగన్నాథాయావత్ పూజావసానకం తావత్వం ప్రీతి భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు.
పునరస్మాదిచక్ష పునః ప్రాణమిహ నో భోగం జాక్పశ్యేమ సూర్యమచ్చరంతమనమదే మృళయానస్వస్తి. అమృతం why ప్రాణా అమృతమాప ప్రాణానేవ యథా స్థానముపహ్వయతే. స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావదానకం తావత్వం ప్రీతిభావేన కలశేస్మిన్ సన్నిధిం కురు.
చెప్పండి. సుముఖో భవ,
సుముఖో భవ,
సుముఖో భవ,
సుప్రసన్నో భవ,
సుప్రసన్నో భవ,
సుప్రసన్నో భవ, స్థాపితో
స్థాపితో భవ.
స్థాపితో భవ,
భవ.
ఇలా చేతిని మీ వైపు తిప్పుకోండి. అభిముఖో భవ, ఆసనం
అభిముఖో భవ, ఆసనం
ఆసనం కురు
కురు కురు
కురు కురు,
కురు
స్థిరాసనం.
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 ఇంటికి వచ్చిన అతిథికి ఏమంటాం? నిదానంగా కూర్చోండి, కంగారు ఏమీ లేదు, ప్రశాంతంగా కూర్చోండి, ఏం కావాలన్నా అడిగి మాతో చేయించుకోండి అంటాం కదా. భగవంతుని కూడా అలాగే, అయ్యా మీకు ఏం కావాలో మాకు వీలైనంత వరకు కూడా మీకు ఉపచారికములు చేస్తాము అని బింబేస్మిన్ సన్నిధింకురు కలశేస్మిన్ సన్నిధింకురు అని స్వామివారిని ఆవాహన చేసుకున్నాం. ఇప్పుడు వచ్చి స్వామివారు కూర్చున్నారు.
ఇప్పుడు పూజ చేసే విధానంలో భాగంగా ఖచ్చిత సింహాసనం సమర్పయామి అంటాం. అంటే బంగారపు సింహాసనం వేస్తున్నామని. ఇక్కడ నిజంగా బంగారపు సింహాసనం ఉందా? లేదు కదా. బంగారపు అక్షతలు వేస్తున్నామని నిజంగా బంగారపు అక్షతలు ఉన్నాయా అంటే స్వామివారు మీరు ఏమేమి పదార్థములతో పూజ చేస్తున్నారని లక్షలు కోట్లు పెట్టి పూజ చేస్తున్నారు అనేది చూడరు. స్వామివారు చూసేటువంటిది కేవలం మీరు ఎంత శ్రద్ధగా భక్తిగా చేస్తున్నారని. ఆయన దగ్గర లేని లక్షల, ఆయన దగ్గర లేని కోట్ల. కాబట్టి ఆయన కావాల్సింది ఏంటంటే మీ శక్తి కాదు, భక్తి. మనం ఎంత శ్రద్ధగా భక్తిగా చేస్తున్నాం అనేది ముఖ్యం. ఇప్పుడు మనసులో గం గణపతయే నమః అనుకుంటూ అక్షతలు ఎడమ చేతిలో తీసుకొని రెండు రెండు గింజలు చొప్పున ఇక్కడ ఉన్నటువంటి గణపతి పాదముల దగ్గర వేస్తూ ఉండండి. ఓం గణానాం
త్వా గణపతిగుం హవామహే కవిం
కవీనా ఉపమశ్రవశ్రవం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః
సీదసాదనం. శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఓం భద్రం
కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం లం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం. అర్ధం వచ్మి సత్యం వచ్మి అవతు మాం అవతు వక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం అవానుచామవశిష్యం అవపశ్చాత్తాద్ అవపురస్తాద్ అవోత్తరాత్తాద్ అవచోర్ధ్వాత్తాద్ అవాధరాత్తాద్ సర్వదో మాం పాహి పాహి సమంతాద్. త్వం వాంగ్మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం త్వత్తస్తిష్టతే సర్వం జగదిదం త్వయి లయమేష్యతే. త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీతః దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారే స్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం.
త్వం
త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువరో.
గణాదేం పూర్వముచ్చార్య వర్ణాదేం తదనంతరం అనస్వారః పరతరః అర్థేందులసితం తారేణ రుద్ధం ఏతత్వనస్వరూపం గకారః పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంత్యరూపం బిందురత్తర రూపం నాదసంధానం సగుంహితా సంధిః సైషా గణేశ విద్యా గణకరుషిః నికృద్గాయత్రీ ఛందః శ్రీమహాగణాధిపతిర్దేవతా. ఓం గంగణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
ఓం ఒక్కసారి స్వామివారి పైన ప్రోక్షణ చేయండి అమ్మా నీళ్ళతోని. ఓం ఆపో ఇష్టామయో
భువః స్థాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వః శివతమో రసః తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమావహ యస్య క్షయాయ జిన్వథ ఆపో జనయథా జనః.
పునఃశుద్ధోదక స్నానం సమర్పయామి. అక్షతలు తీసుకొని గణపతి యొక్క పాదముల దగ్గర వేయండి. విచిత్రరత్నరజితం దివ్యాస్తర సంయుతం స్వర్ణ సింహాసనం చారుగృహాసుర పూజిత ఇది ఆసనం సమర్పయామి. మరొకసారి నీళ్లు చూపించి స్వామివారి ఆ గిన్నెలోకి ఆ నీటి చుక్కను వదిలిపెట్టండి. ఓం సర్వతీర్థ సమానీతం పాద్యం గంధారి సంయుతం విఘ్నరాజా గృహానేదం భగవాన్ భక్తవత్సల శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. మరొకసారి చూపించి అందులో నీటిని వదిలిపెట్టండి. అర్ఘ్యం చామధు సంయుక్తం గంధ పుష్పక్షతయుతం గణాధ్యక్షా నమస్తేస్తో అర్ఘ్యం ఆచమనం ప్రభో శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమః. అర్ఘ్యం సమర్పయామి. ఓం దద్యాధ్యామధు సంయుక్తం మధుపర్కం మయా కృతం గృహాణ సర్వలోకేశాం ఇది సర్వలోకే గణనాథ నమోస్తుతే ఇది మధుపర్కం సమర్పయామి. మరొకసారి నీళ్ళ చుక్క వేయండి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఒక పుష్పం తీసుకొని గంధం పసుపు కుంకుమ అద్ది పెట్టేసేయండి. ఓం గంధద్వారాం దురాదర్శాం
నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
శ్రీగంధాం ధారయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమావిలేపనం సమర్పయామి. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్పై పూజయామి. ఓం ఇక్కడ స్వామివారికి వేసేసేయండి అమ్మ వస్త్రం. ఓం రజతం బ్రహ్మసూత్రం చ కాంచనం చోత్తరీయకం గృహానదేవ సర్వజ్ఞ భక్తానామీష్టదాయక వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. ఇది వస్త్రయుగ్మం సమర్పయామి. స్వామివారికి మనం వస్త్రము, గంధము, పసుపు, కుంకుమ సమర్పించాము. స్వామివారి చుట్టూ కూడా పసుపు పూలతోని స్వామివారి చుట్టూ కూడా అలంకారం చేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః.
ఓం నందాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ధూమ్రకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం
బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం
సర్వసిద్ధిప్రదాయకాయ
నమః. శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యాం ఇదం నమో నమః ఇతి నానావిధ పరిమళపత్ర పుష్పైః పూజయామి. ఓం ధూపమాగ్రాపయామి. వనస్మేఘార్ధ సంయుక్తాం ధూపోయం ప్రతిగృహ్యతాం దశాంగం గుగ్గులోపేతం సుగంధిం సుమనోహరం ఉమాసుతరమస్తుభ్యాం గృహాన వరదోః శుభాం ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. రెండు అరటిపళ్ళు పెట్టేసేయండి. ఇది లంబాఫల నైవేద్యాం నివేదయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
సత్యం వర్తేన పరిషించామి.
ఓం ప్రాణాయ స్వాహ.
ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం దానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఇత్యుత్తరాపోషణం సమర్పయామి.
నీళ్ళు చల్లండి. చుట్టూ తిప్పండి. ఉత్తరాపోషణం సమర్పయామి.
పాదౌ ప్రక్షాళయామి.
రివర్స్లో తిప్పండి.
పునః ఆచమనీయం సమర్పయామి.
మనం ఎప్పుడు నైవేద్యం పెట్టినా సరే స్వామివారి దగ్గర నైవేద్యంపై ఒకసారి నీళ్లు చల్లి ఐదు సార్లు చూపించి చుట్టూ నీళ్లు తిప్పాలి, మళ్ళీ రివర్స్లో నీళ్లు తిప్పాలి, మూడు సార్లు నీళ్లు చూపించి వదిలిపెట్టాలి. మనం అన్నం తిన్న తర్వాతకి మనం ఏదైతే కాళ్ళు చేతులు కడుక్కుంటున్నామో భగవంతుడికి కూడా అలా చేయడం. ఇక్కడితో గణపతి పూజ పూర్తయింది. మనం తొమ్మిది రోజులు కూడా గణపతి ఆరాధన ఖచ్చితంగా చేయాలి. ఆయన ఆరాధన చేయకుండా చేయకూడదు. ఇప్పుడు నేను చెప్పిన గాయత్రి ఆఖరిలో చెప్పిన తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాతని గం గణపతయే నమః అని పదకొండు సార్లు అనుకొని గంధం పసుపు కుంకుమ అద్ది గణపతి దగ్గర పెడితే గణపతి ఆరాధన పూర్తవుతుంది నిత్యం. లేదు మీకు టైం ఉంది అంటే మేము మొదటి నుంచి చేసిన విధానం ఏదైతే ఉందో దాన్ని మీరు ఫాలో అయిపోవచ్చు.
ఇక మూడవ రోజు అన్నపూర్ణాదేవి. మరి ఈ రోజు మనం అమ్మవారిని ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఎలాంటి మంత్రాలతో పూజ చేసుకోవాలో గురుగారు వివరిస్తారు.
మూడవ రోజు అవతారం అన్నపూర్ణాదేవి యొక్క అవతారము, అష్టోత్తరము, కుంకుమార్చన ప్రారంభం.
ఓం అన్నపూర్ణాయై నమః, శివాయై నమః, దేవ్యై నమః, భీమాయ నమః, పూష్ట్యై నమః, సరస్వత్యై నమః, ఓం సర్వజ్ఞాయ నమః, ఓం పార్వత్యై నమః, దుర్గాయ నమః, ఓం శర్వణ్యై నమః, ఓం శివవల్లభాయ నమః, వేదవేద్యాయ నమః, మహావిద్యాయ నమః, ఓం విద్యాధాత్రే నమః, విశారదాయ నమః, కుమార్యై నమః, త్రిపురాయ నమః, బాలాయ నమః, ఓం లక్ష్మీ నమః, శ్రియాయ నమః, భయాహరణ్యే నమః, భవామ్యై నమః, విశ్వజనన్యే నమః, బ్రహ్మాదిజన్యే నమః, గణేజనన్యే నమః, శక్త్యే నమః, కుమారజనన్యే నమః, శుభాయ నమః, భోగప్రదాయ నమః, భోగవత్యే నమః, భక్తాభీష్టప్రదాయ నమః, భవరోగహరాయ నమః, భవ్యాయ నమః, శుభ్రాయ నమః, పరమంగళాయ నమః, భవాన్యే నమః, చంచలాయ నమః, గౌర్యే నమః, చారు చంద్రకళాధరాయ నమః, విశాలాక్షే నమః, విశ్వమాత్రే నమః, విశ్వానందాయ నమః, విలాసిన్యే నమః, ఆర్యాయ నమః, కళ్యాణాయ నమః, రుద్రాణ్యే నమః, కమలాసనాయ నమః, శుభ్రాప్రదాయ నమః, శుభాయ నమః, అనంతాయ నమః, మృత్తపీనాపయోధరాయ నమః, ఓం అంబాయ నమః, సహారామాధ్యాయ నమః, మృడాన్యే నమః, సర్వమంగళాయ నమః, విష్ణో సంసేవితాయ నమః, సిద్ధాయ నమః, బ్రహ్మణ్యే నమః, సురసేవితాయ నమః, పరమానందాయ నమః, శాంత్యే నమః, పరమానందరూపిణ్యే నమః, పరానందజన్యే నమః, పరాయై నమః, ఆనందప్రదాయిన్యే నమః, ఓం పరోపకారణ్యే నమః, ఓం పరమాయ నమః, భక్తవత్సలాయ నమః, పూర్ణచంద్రాభవదాయ నమః, పూర్ణచంద్రనివాయకాయ నమః, ఓం శుభలక్షణ సంపన్నాయ నమః, శుభానందగుణాత్రయాయ నమః, శుభానంద గుణార్ణవర్ణాయ నమః, శుభ సౌభాగ్యనయాయ నమః, శుభదాయ నమః, రతిప్రియాయ నమః, చండికాయ నమః, చండవదన్యే నమః, చండవర్ణ నివారణ్యే నమః, మార్తాండజన్యే నమః, సాధ్యే నమః, చంద్రాగ్నేనయనాయ నమః, సత్యే నమః, ఓం పుండరీకహరాయ నమః, పూర్ణాయై నమః, పుణ్యదాయ నమః, పుణ్యరూపిణ్యే నమః, మయాతీతాయ నమః, మాయాతీతాయ నమః, శ్రేష్ఠ మాయాయ నమః, శ్రేష్ఠధర్మాత్మవందితాయ నమః, ఓం సృష్ట్యై నమః, ఓం సంగరహతీతాయ నమః, ఓం సృష్టిహేతవే నమః, కపర్దిన్యే నమః, వృషో వృషారూఢాయ నమః, శూలహస్తాయ నమః, స్థితి సంహారకారణ్యే నమః, మందస్థితాయ నమః, స్కందమాత్రే నమః, శుద్ధాచిత్తాయ నమః, మునిస్తుత్యాయ నమః, మహాభాగవత్యే నమః, దక్షాయ నమః, దక్షద్వార వినాశిన్యే నమః, సర్వార్ధదాత్రే నమః, సావిత్రే నమః, సదాశివకుటుంబిన్యే నమః, నిత్యా సుందర సర్వాంగే నమః, సచ్చిదానందలక్షణ్యే నమః. ఇతి శ్రీ అన్నపూర్ణ మాతా అన్నపూర్ణా దేవ్యే ఇదం నమో నమః. అన్నపూర్ణే సదా పూర్ణే
శంకర ప్రాణవల్లభ
శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధించం భిక్షాం దేహి చ పార్వతీ మాతా అన్నపూర్ణాదేవ్యై ఇదం నమో నమః.
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ.
గురుగారు నిజంగా చాలా సంతోషం అండి. నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు, ఈసారి విశేషంగా పదకొండు రోజుల పాటు మీ ముఖంగా సుమన్ టీవీ ప్రేక్షకులందరూ కూడా చక్కగా వీడియో పెట్టుకొని చేసుకునేలాగా ప్రతి ఒక్క డీటెయిలింగ్ మీరు ఇచ్చారు. చాలా చాలా సంతోషం అండి. ధన్యవాదాలు.